నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో PVR Family Dhabaను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు. వారం ఉదయం ప్రారంభించిన అనంతరం ఆయనకు దాబా నిర్వాహకులు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు అయ్యప్పరెడ్డి, న్యాయవాది అబ్బాయిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పివి దేవేంద్రనాథ్ రెడ్డి, నరేంద్ర, శ్రీనాథ్ రెడ్డి, చెన్నకేశవ, రూపేష్, విష్ణు తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడారు.
చూడమ్మా. పెద్దమ్మా, అటు చూడు. కవర్ చేసి, మీరందరూ నిలబడండి అడ్డంగా, చాలు.
అన్న మదన, ఫోన్ వస్తుందా?
వైడ్ కదా.
చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా మినీ బైపాస్లోని గోమతి నగర్లో PVR Family Dhaba నూతనంగా ప్రారంభించాము. అందరూ విచ్చేసి ఉన్నారు. అలాగే ఈరోజు మా ముఖ్య అతిథిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, నూకరాజు మదన కుమార్ రాజు, మన వార్డు కార్పొరేటర్ గారు, మిగతా అందరూ వచ్చి ఉన్నారు. సో ఈరోజు నెల్లూరు నగరానికి అనుగుణంగా, అలాగే ప్రతి నగరానికి నగరంగా మన నెల్లూరు అనేది డెవలప్ అయింది. సో వాళ్ళకి రుచులకు తగ్గట్టుగా మన PVR dhaba అనేది రుచులు కానీ, శుభ్రతకు కానీ ప్రతి ఒక్కరికి మనం టేస్ట్ అనేది ఇస్తాము. సో ప్రతి ఒక్కరూ మా PVR Family Dhabaని విచ్చేసి వాళ్ళు మా రుచుల్లోని ఆస్వాదిస్తూ, మా యొక్క అంబియన్స్ని కూడా ఆస్వాదిస్తూ ప్రతి ఒక్కరు విచ్చేసి రావాల్సిందిగా కోరుతున్నాము. సో మా ముఖ్య ముఖ్య మోటో ఏంటంటే no added Ajinomoto and colours. Thank you అండి. నరేంద్ర, వాగ నరేంద్ర.
Thank you so much.
నువ్వు కాదు, జగన్.
ప్రజలందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం అన్న. స్టార్ట్ అన్న.
ప్రజలందరికీ నమస్కారం. నా పేరు దేవేంద్రనాథ్. ఈరోజు మన నెల్లూరు నగరంలో గోమతి నగర్లో నూతనంగా PVR Family Dhaba ప్రారంభించున్నాము. పెద్దలైన శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, మన కార్పొరేటర్ మదన్ గారు అందరూ విచ్చేసి ఉన్నారు. వారు వచ్చి విజిట్ చేసి వెళ్ళారు. అలాగే మీరందరూ వచ్చి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాం. ఇది ఒక నూతన అంబియన్స్తో కట్టబడింది. సపరేట్ పార్టీ హాల్ ఉంది. ఈ సెక్షన్ అనేది క్లాసియస్ట్ కన్స్ట్రక్షన్ ఇన్ Nellore city. అంతేకాకుండా మన మెయిన్ ఎజెండా ఏంటంటే no added mojito and no added salts. ఇవి ఏమీ లేకుండా ప్యూర్గా మంచి అరోమేటిక్ మిక్చర్స్తోనే మన వంటలు ఉంటాయి. మెట్రో సిటీస్కి ఏమి తగ్గిపోనంతగా మన దగ్గర రుచులు ఉంటాయండి. మీరు అందరూ వచ్చి ఆస్వాదించాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
చెప్పండి అన్న.
నమస్తే అండి, నా పేరు రూపేష్ అండి. సో ఇప్పుడు మనం ఇక్కడ పీవీఆర్ డాబా నూతనంగా ప్రారంభించుకున్నామండి. ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చారు, వాళ్ళు రిబ్బన్ కట్ చేసి వెళ్ళారండి. సో ఇది వచ్చి మా పీవీఆర్ డాబా అడ్రస్ వచ్చి గోమతి నగర్, గోమతి నగర్ పావని గార్డెన్స్కి వెళ్ళే దారిలో ఉంటుందండి. సో మా డాబాలో స్పెషల్ ఏంది అంటే అండి, సో నో అజినోమోటో వాడరు, ప్లస్ కలర్స్ వాడరు, ప్రైసెస్ అన్ని రీజనబుల్గా ఉంటాయి, సిటీస్కి ధీటుగా ఉంటుంది. ఒకసారి మీ అందరూ విచ్చేసి మా టేస్ట్ రుచి చూడండి, రుచి చూసి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం.
సాఫ్ట్ డ్రింక్స్ కూడా ఉన్నాయి, జ్యూస్.
సాఫ్ట్ డ్రింక్స్ అన్ని సపరేట్గా ఒక పార్టీ హాల్ ఉంది. 40 మెంబర్స్ సరిపడే పార్టీ హాల్ కూడా సపరేట్గా ఉంది అండి. సో అది కూడా ఎవరైనా బర్త్డే పార్టీస్ కానీ, చిన్న ఎంగేజ్మెంట్స్ కానీ, meetings, Lions Club meetings, any meetings అన్నిటికీ మేము అరేంజ్ చేస్తామండి. సో ఒకసారి విచ్చేసి మీ అందరూ ఆదరించవలసిందిగా కోరుకుంటున్నామండి. Thank you.
నమస్కారం అండి. ఇక్కడ గోమతి నగర్లో PVR Family Dhaba ఓపెనింగ్ చేసాము మేము. ఇక్కడ వచ్చి కిట్టీస్ కానీ, బర్త్డే ఫంక్షన్స్ కానీ స్పెషల్గా రూమ్ ఉంది, చేసుకోవచ్చు. ఇక్కడ ఫుడ్ కానీ చెఫ్లు కానీ మంచి ఫుడ్ దొరుకుతుంది. ఇక్కడ కలర్స్ యాడ్ చేయరు, అజినోమోటో యాడ్ చేయరు, రుచులు సూపర్గా ఉంటాయి. అందరూ వచ్చి ఆస్వాదించండి మా రుచుల్ని. మీ బ్లెస్సింగ్స్ మాకు తప్పకుండా కావాలండి. PVR Family Dhaba అండి, గోమతి నగర్.
మీ పేరు మేడం?
అందరు తప్పకుండా.
మీ పేరు మేడం?
దేవిక.